ప్రస్తుతం మన విద్యా వ్యవస్థ పరిస్థితి ఎట్లా ఉందంటే, అందరు చదువుకున్న వాళ్ళు అందరు టీచర్సే. ఒకప్పుడు ట్యూషన్కి వెళ్ళేవాడిని తెలివి తక్కువ వాడు అనేవారు. ఒకప్పుడు మనం చదువుకున్న టైంలో ట్యూషన్ ఎవడు వెళ్తాడంటే వెనుకబడి వాడు వెళ్తాడు అనేది పరిస్థితి. విద్యా వ్యవస్థ స్కూల్ నుండి కేజీ నుండి పీజీ వరకు ఎట్లా తయారైందంటే, మన తల్లిదండ్రుల టైంలో, మన తాతల టైంలో చదువు లేక ఉద్యోగాలు వచ్చేవి కాదు. ఇప్పుడు మన క్వాలిటీ ఎట్లా పెరిగిందంటే చదువు ఉన్నా ఉద్యోగాలు రాదు, సర్టిఫికెట్లు ఉన్నాయి, క్వాలిటీ లేదు. This is a fact of our education system. ఇంకొక భయం ఏంటంటే, as a teacher twenty plus years of experience ఉంది నాకు, twenty two years twenty three years. నేను ప్రొఫెషన్లోకి వచ్చిన కొత్తలో ఉన్న క్వాలిటీ ఇప్పుడు అసలే లేదు. అసలు క్వాలిటీ అనేది మర్చిపోయారండి. ప్రభుత్వాలు విద్య అందించ రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగం కల్పించినటువంటి హక్కుల ప్రకారం విద్యను ప్రతి మానవుడు, ప్రతి సిటిజన్ కి ఇవ్వాల్సిన ప్రభుత్వాలు చేతులు ఎత్తేసినాయి. This the bare fact. అది అంటే ఈ పాపంలో మన అందరి బాధ్యత ఉంది. తల్లిదండ్రులు ఉంది, టీచర్స్ ఉంది, విద్యార్థులు కూడా ఉంది. మన హక్కులు ఏంటో మనకు తెలియవు, రాజ్యాంగం మనకి ఏం కల్పించిందో మనకు తెలియదు. కనీసం మాట్లాడడానికి కూడా భయపడే విద్య. మన జ్ఞానం ఎట్లా ఉంటదంటే, మనకు హక్కులు ఉన్నాయని తెలియదు, మన హక్కును గురించి మాట్లాడాలంటే భయం. నేను నా ఫ్రెండ్స్ ఉన్నారు, fortunately happen to be private teachers forums లో నేను కూడా మెంబర్ ఉన్నాను. అన్ఫార్చునేట్లీ అక్కడ జరిగే డిస్కషన్స్ కూడా ఎట్లా ఉంటాయంటే, ఒక్క టీచరు ఒక్క టీచరు విద్య క్వాలిటీ గురించి మాట్లాడగానే వినలేదు. వాళ్ళ డిస్కషన్స్ లో కూడా లీవ్లు ఏంటిది, వాళ్ళ హక్కులు ఇవే తప్ప ఇరవై నాలుగు గంటలు విద్యను గురించి మన ప్రభుత్వం మీద ప్రెషర్ చేద్దామని టీచర్ అనుకోవట్లేదు స్కూల్ లెవెల్లో, ఈవెన్ గవర్నమెంట్లోకి వచ్చిన కాలేజ్ లెవెల్లో, పీజీ లెవెల్లో ఈ టీచర్స్ కూడా అనుకోవట్లేదు. అందరం కలిసి విద్యను మొత్తం మీద సంకనాకిచ్చినాం. సింపుల్గా చెప్పాలంటే అందరం కలిసి సంకనాకిచ్చినాం. నాకు ఒక భయం వేస్తుంది ఏంటంటే, ఏ దేశము విద్యను నిర్లక్ష్యం చేస్తుందో, సేయింగ్ ఉంది కదా, వాడికి ఎవడో పాకిస్తానుడో ఇంకెవడెవడో వచ్చి వేయాల్సిన అవసరం లేదు బాంబు, ఆటం బాంబులు అసలే అవసరం లేదు. భారతదేశ పునాదుల మీద మన నిర్లక్ష్యం చేత పెద్ద ఆటం బాంబు పెట్టుకుంటున్నాం. కొద్ది సంవత్సరంలో డిస్ట్రక్టివ్ ఫ్రూట్స్ మనం అందరం భరించబోతున్నాం. ఇది నా అబ్జర్వేషన్. దేశము భరించబోతుంది ఈ డిస్ట్రక్టివ్ ఫ్రూట్స్. ప్రతి ఒక్కరి నిర్లక్ష్యాన్ని బట్టి ప్రతి ఒక్కరు అనుభవించాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఇప్పుడు సంతోషం ఏంటంటే పెద్దలందరూ మంచి నిర్ణయం తీసుకుని ఇప్పుడు government and private teachers all together under the leadership of Chief Patron Venkatdas sir and all the experts come together and form Democratic All Teachers Association. Discussions లో మేము కూడా ఇన్పుట్స్ ఇచ్చినాము. నా అందరి రిక్వెస్ట్ ఏంటంటే, ప్రత్యేకంగా మీడియా మిత్రులకి, నా రిక్వెస్ట్ ఏంది మీడియా మిత్రులకి, ఆల్ టీచర్స్కి, కొంచెం మన టైంను స్పెండ్ చేద్దాం, మనకున్న లోపాల గురించి మాట్లాడదాం, ధైర్యం చేసే ప్రాణాలు ఏం పోవు. విద్యా వ్యవస్థలో ఉన్న లోపాల గురించి మాట్లాడదాం, మన హక్కుల గురించి మాట్లాడదాం. అల్టిమేట్ గోల్ ఏంటంటే మన పిల్లల కోసం ఇది. విద్య గురించి మాట్లాడుతున్నామంటే మన దేశద్రోహం చేస్తున్నట్లు కాదు. మన పిల్లలకు మంచి విద్య ఇస్తే వాళ్ళకి మంచి భవిష్యత్తు ఉంటుంది, మన పిల్లలకు మంచి భవిష్యత్తు ఇస్తే దేశం బాగుపడుతుంది, అంతే. ఇక్కడ ఎవడేమో స్కామ్లు చేసేవాళ్ళు లేడు, డబ్బులు దొబ్బేవాడు లేడు, ఏం పదవులు ఆశించే వాళ్ళు లేరు. కనీసం మన విద్య గురించి మనం మాట్లాడదాం, క్వాలిటీ ఇంప్రూవ్ చేయడానికి మనం పనిచేస్తాం. నేను యాజ్ అ టీచర్ నేను గుండె మీద చేసుకుని చెప్పగలను, నా బాధ్యతని ఖచ్చితంగా ఫీల్, వేరే వాటితో ఎవరు కంపేర్ చేసుకున్నాను. నా క్లాస్లో ఫిఫ్టీ మినిట్స్ టైంలో, వన్ అవర్ టైంలో నేను ఫిఫ్టీ ఫైవ్ మినిట్స్ నేను ఎగ్జాక్ట్లీ నాకు ఇచ్చిన రూల్ గురించి నేను మాట్లాడతాను, వేరే ఏం చేయను, టీచింగే చేస్తాను. అక్కడ ఏం చెత్త మాట్లాడాను. మన పని మనం చేస్తూ ఇంకా ఇంకేం చేస్తే బాగుంటుంది, మన హక్కుల గురించి కూడా పోరాడితే బాగుంటుంది అనేది నా రిక్వెస్ట్. అయితే ఈ మధ్యలో మనం చూస్తున్నాం విద్యా వ్యవస్థ, నేను యాక్చువల్లీ ఈ పాయింట్ ఎగ్జామ్ చేయాలనుకున్నా ఏంటంటే, ప్రభుత్వము విద్యను గాలికి వదిలేసింది మొట్టమొదటి పాయింట్. ప్రభుత్వమే విద్యను ఇవ్వాలి, క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాలి, ప్రభుత్వం ఇవ్వట్లేదు, ఫస్ట్ పాయింట్. సరే ఇవ్వట్లేదు సరే కదా, మన ఆల్టర్నేటివ్ అరేంజ్మెంట్స్ ఏం చేసిందంటే మంచిగా చేతికి మన ప్రైవేట్ ప్రైవేట్ వాళ్ళ చేతికి అప్పచెప్పింది. ప్రైవేట్ వాళ్ళ చేతికి అప్పచెప్పడం కనీసం క్వాలిటీ ఎన్ఫోర్స్మెంట్ అన్న కరెక్ట్ చేయాలి కదా, అస్స అది కూడా గాలికి వదిలేసింది. దానికి కూడా మనకు కారణం తెలుసు. విద్య అంగటి సరుకు అయిపోయింది ఈ రోజుల్లో. విద్య ఇంజనీరింగ్ కాలేజ్కి వస్తున్న స్టూడెంట్ క్వాలిటీ చేస్తే మాకు భయం వేస్తుంది అనమాట. వాడికి ఏమి రాదు, మెటీరియల్ లేకపోతే నూటికి తొంభై ఐదు మంది ఫెయిల్ అవుతారండి. నూటికి తొంభై ఐదు మంది ఇంజనీరింగ్ స్టూడెంట్స్ ఎగ్జామే ఫెయిల్ అవుతారు వాడు వాడికి మెటీరియల్ కనుక ఇవ్వకపోతే. అంటే ఇందాక మేడం ఇన్సిస్ట్ చేసినట్టు సబ్జెక్ట్ కనీసం చదివి అర్థం చేసుకునే కెపాసిటీ ఉన్న వాడు ఇంజనీరింగ్కి వస్తలేడు. Might be the case in other domains also. నేను ఇంజనీరింగ్ టీచర్ కాబట్టి నేను తెలిసింది అది. మొత్తం నాశనం అయిపోయింది విద్య. కనీసం మేలుకోకపోతే దేశము మనమే ఈ ఫ్రూట్స్ భరించాల్సి వస్తుంది. కనీసం ముందుకు వచ్చిన పెద్దలందరికీ నా యొక్క కృతజ్ఞతలు. Democratic All Teachers Association will surely will play our role and will support in all possible ways, and we render our services in, in strengthening this organization to the extent possible. మనం అన్ఫార్చునేట్ థింగ్ ఏదైనా చూస్తున్నాం కదా, ఈ మధ్యలో కేఎల్ యూనివర్సిటీ గురించి ఒక న్యూస్ వచ్చింది. నేనేం చెప్తానంటే ఒక కేఎల్ యూనివర్సిటీ కాదండి, ప్రతి ఒక్కడు అంతే దొంగ. దొరికిన వాడే దొంగ, దొరకని వాడు దొర. That is the real facet of the education system in private as well. Government blame చేయదు నేను అంటుంది. ఇప్పుడు నువ్వు ప్రైవేట్ మంచి విద్య మంచి క్వాలిటీ వస్తుంది, ప్రైవేట్ కి అప్ప చెప్పినప్పుడు నిన్నెవడరా వాడి క్వాలిటీ ఎందుకు ఎన్ఫోర్స్ చేయట్లేదు? నువ్వు దొంగ అయితే తప్ప క్వాలిటీ ఎందుకు ఎన్ఫోర్స్ చేయట్లేదు? ఇన్స్పెక్షన్కి వచ్చిన వాడు దొంగనే, మానిటర్ చేసేవాడు దొంగనే, అందరు దొంగలే. క్వాలిటీ ఎక్కడ వస్తుంది అబ్బా? ఎక్కడ నుండి వస్తుంది క్వాలిటీ?
మనకు లేదా బాధ్యత దీనిలో? ఇప్పుడు ఎవరైనా ఈ ఉన్న యూనివర్సిటీస్, ప్రైవేట్ యూనివర్సిటీస్ కానీ ప్రైవేట్ కాలేజెస్ కానీ ఒక్కడైనా నేను యాజ్ పర్ నార్మ్స్ ఎడ్యుకేషన్ ఇస్తున్నాను ఒక్క కాలేజ్ వాడు చెప్పగలడా? ఇంక్లూడింగ్ సిబిఐటి ఒక్క కాలేజ్ వాడు ఎవరు చెప్పలేడు. ఏ ఎందుకు ఈ బాధ ఎందుకు వేస్తుందంటే నాశనం అవుతుందో మన సమాజమే. నాకు ఒక వ్యక్తిగతంగా నాకు వచ్చేది ఏం లేదు, దేశం నాశనం అవుతుంది. ఒకవైపు ఇలా జరుగుతుంటే అందరు మూసుకుని ఎవడు స్వార్థం వాడు చూసుకుంటా నాకేమొస్తుంది అని ఎవడు అనుకుంటాడు, నాకేమొస్తుంది ఎవడు అనుకుంటాడు. మొత్తం ఏదైతే మన దేశాన్ని సమాజాన్ని సంకనాకిస్తాం. దయచేసి అందరూ జాగ్రత్తగా ఆలోచించండి, పార్టిసిపేట్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you.